Thank you sir. Thank you madam. You welcome sir.
Thank you.
రాష్ట్రుడా, ఎంత పని చేశావురా? ముష్టి ఐదు వందల రూపాయల జీతం కోసం తరతరాలుగా ఉన్న మన వంశ ప్రతిష్టని మంట కలిపావు కదరా నికృష్టుడా.
ఏమిటి మీకున్న ప్రతిష్ట రాజమాత గారు? దొరికిన చోటల్లా అప్పులు చేసి జల్సాలు చేసుకోవడమా? లోపల కుళ్ళిపోతున్నా పైకి అలంకారాలు చేసుకుని ఆరోగ్యం నటించడమా? ఏమిటి ఏమిటా ప్రతిష్ట? భూమిలో వేళ్లు తెగిపోయిన మొక్కకి పైన ఎన్ని హంగులు ఆర్భాటాలు చేసినా అది బతకదు బామ్మగారు.
ఎన్ని మాటలు నేర్చావురా? ఎవరు నేర్పారురా ఈ మాటలు?
జీవితం నేర్పింది, నెల రోజుల నా ఉద్యోగం నేర్పింది.
కుమారులం గారు, ఇక వీడితో మాట్లాడను. రాచరికపు హోదాని, హుందాతనాన్ని జీతపురాలకి తాకట్టు పెట్టని ఈ కుర్రాడి మోహం కూడా చూడను. వాడిని తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళి పంపనండి, వెళ్ళిపమ్మని ఆజ్ఞాపించండి.
సురేంద్ర, సురేంద్ర, ఇప్పుడు నాకెంత ఆనందంగా ఉందో తెలుసా నాన్న? నా కంటికి నువ్వు ఆకాశమంత ఎత్తు ఎదిగి కనిపిస్తున్నావు. పరిశ్రమలో ఉన్న శ్రమని గుర్తించిన వాడు పరమాత్ముడితో సమానం అన్నారు. నిన్ను కన్నందుకు నేను పొంగిపోతున్నాను రా, పొంగిపోతున్నాను.
ఒరేయ్, ఈ ఆట కూడా ఓడిపోయావు, ఇక ఆటయ్యం.
ఎందుకేరా, నేను ఆడతాను. ఏంటి
ఏమిటాడతావు? చొక్కా కూడా ఓడిపోయావు.
రే, ఈసారి నన్ను నేనే పన్నే పెట్టుకున్నాను. మొగలేదా?
నిన్నెవడు కొంటాడా? తిండి తండ్రి కదవి. నీ కూతురు నమ్ము, మేము కొనుక్కుంటాం.
బాయ్స్, నా కూతుర్ని పన్నెంగా పెడతాను. మొగలేరా? పంచి మొగలే పంచి.
నీ మొగుళ్ళం. నీ అయ్య నిన్ను మాకు అమ్మేశాడు.
వాళ్ళు నా పాత బాకి సెల్లేసుకుని ఈ డబ్బులు ఇచ్చారే, వాళ్ళకి నిన్ను అమ్మేసా. వెళ్ళిపో, వెళ్ళిపో, తీసుకెళ్ళిపోరా, వెళ్ళిపో.
ఓయ్ నీ బతుకు సెడ, కన్న తండ్రివే ఉండి కసాయి వాడిలా తాగుడు కోసం జోదం కోసం కన్ను కూతురు నమ్మేస్తావరా?
అసలు మా విషయాల్లో జోక్యం చేసుకోవడానికి ఎవరు నువ్వు? అది నా కూతురురా, దాన్ని అమ్ముకున్నాను, కోసి కూరలు వేసుకున్నాను. అడగడానికి ఈడెవడండి?
నోర్మి, నువ్వు నా తండ్రిని చెప్పుకోవడానికి నాకు సిగ్గుగా ఉంది. ఈడెవడని అడిగావు కదా, చెప్తున్నాను, నా కాబోయే మొగుడు.
సుబ్లు,
లక్ష్మి గారికి, కళాశూన్య బిరుదాంకితురాలు శ్రీమతి లక్ష్మి గారికి, లక్ష్మి గారికి, కళాశూన్య బిరుదాంకితురాలు లక్ష్మి గారికి, కళాశూన్య బిరుదాంకితురాలు శ్రీమతి లక్ష్మి గారికి.
ఈ రోజున శ్రీమతి లక్ష్మి గారికి అశ్వారోహణ జరగటం ఈ పట్టణ పౌరుల పూర్వజన్మ సుకృతం అని నేను మనవి చేస్తున్నాను. ఈ విధంగానే అతి త్వరలో శ్రీమతి లక్ష్మి గారికి గార్ధవారోహణం, వరహారోహణం కూడా జరగాలని నేను కోరుకుంటున్నాను.
నేనేం ఘనకార్యం చేశానని ఈ పట్టణ వాసులు చీటికి మాటికి నన్ను సన్మానిస్తుంటారో నాకు అర్థం కావడం లేదు. ఇది నా పట్ల మీకు గల అభిమానానికి నిదర్శనం అనుకుంటాను. పెద్దలు పూజ్యులు శ్రీ శేషాచార్యులు గారి ఆశీస్సుల ప్రకారం నాకు త్వరలో గార్ధబారోహణ, వరహారోహణ కూడా జరుగుతాయని ఆశిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఫంక్షన్ బాగా చేశారు, ఇంకో ఐదు వందలు తీసుకోండి.
చాలా thanks అమ్మా. తరచూ మీకు సన్మానం చేసే అవకాశాన్ని మాకే కలిగించాలని మా ప్రార్థన. వస్తాను.
అలాగే.
అమ్మాయి గారు, ఇందాక గార్ధబారోహణం వరహారోహణం అన్నారు, దానికి అర్థం ఏమిటి?
ఓరి అమ్మాయి కూడా ఆ మాత్రం అర్థం కాలేదా? గార్ధబారోహణం అంటే లొట్టిపిట్ట మీద ఎక్కించి ఊరేగించటం, వరాహారోహణం అంటే ఏనుగు మీద ఎక్కించి ఊరేగించటం.
ఆహా,
ఆ
కానీ ఆ మాటలకు అర్థాలు వేరే అని ఒక ఆయన చెప్పారమ్మా.
ఊరుకో సుబ్బులో, మన అమ్మాయి గారు చెప్పిన తర్వాత మాటకి తిరిగేమిటి? నిజమే అమ్మాయి గారు, మీరెట్టా సన్మానాలు జరిపించుకుంటూ పోతే త్వరలో మీకు గార్ధబారోహణం వరాహారోహణం ఖాయం. పదండి.
ఇంకా రాలేదేమిటి?
కమాన్ డార్లింగ్స్, ఇదే మన స్వర్గం.
ఏమిటి బావా, ఏమిటి లేటు?
సారీ బ్రదర్ అన్న,
రెండు గంటల నుంచి ఒంటరిగా ఉండలేక బోరు కొట్టి చస్తున్నాడు బావా.
<laughs> ఒంటరితనం ఇంకా ఎందుకు, జంటరితనాన్ని హ్యాపీగా తుంటరిగా అనిపించేసి ఈ బ్యూటీని తీసుకుని నేను ఆ రూమ్ లోకి వెళ్తాను.
అలాగే
ఈ స్వీట్ నువ్వేం చేయి.
అలాగే బావా, Bye.
See you, best of luck.
అబ్బా, దా, కమ్ ఆన్ డార్లింగ్, కమ్.
అమ్మో, పోలీస్ రైడ్.
ఆ వస్తున్నా, అలా గింజుకోకు. హలో,
నేను పోలీస్ స్టేషన్ నుండి హెడ్ కానిస్టేబుల్ రంగాచారిని మాట్లాడుతున్నానండి. ఓసారి పరమేశ్వరరావు గారిని పిలుస్తారా?
వారితో ఏం పనండి?
వారి దగ్గర చాలాసార్లు ధన సహాయం పొందినవాడిని గనక ఓ వార్త వారికి తెలియచేయాలని.
ఆహా, ఆయన జపంలో ఉన్నారండి. ఏం చెప్పాలో చెప్తే నేను ఆయనతో చెప్తాను. అలాగే అలాగే చెప్తాను చెప్తాను అలాగే.
రాంపండు, ఇందా కాపీ. అట్ట ఉన్నావేంటయ్యా? ఏమైంది
అది జరగకూడదు జరిగిపోయింది సుబ్బులు. ఈ విషయం తెలిస్తే పెద్దయ్య గారు ఎంత కుమిలిపోతారో.
అసలు? ఏం జరిగింది?
అది కృష్ణబాబు గారిని గోపాలం గారిని ఆ పోలీసులు పట్టుకుపోయారు.
పేపర్.
రాంపండు, కృష్ణ గోపాలం బాబుల బొమ్మల పేపర్లు పడ్డే చూడు, ఏం రాశారు?
వీళ్ళిద్దరిని పోలీసులు పట్టుకున్నారని రాశారు. ఈ పేపర్ అమ్మగారు పెద్దయ్య గారు చూస్తే బాధపడతారు. ఎడం తీసుకెళ్ళి దాసి వెళ్ళు వెళ్ళు.
అట్లాగే.
పేపర్ వచ్చిందా? ఇలా ఇవ్వు, ఇటు ఇవ్వవే, పట్టుకో. ఏమండి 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 ఏమండి, తెల్లారిందా మందు మొదలెట్టడానికి?
ఏమిటి ఇప్పుడా మొదలు పెట్టింది? ఇది మూడో రౌండ్.
అబ్బా, ఒకసారి పేపర్ చూడండి.
నేను చూడను, అందులో సమస్యలు ఉంటాయి, అవంటే నాకు భయం. వాటిని మర్చిపోవడానికే కదా ఇది మొదలు పెట్టింది.
అబ్బా, మీరు ఆ తాగుడాపి ఒక్కసారి పేపర్ చూడండి. అబ్బాయి అల్లుడు మన ఇంటి గౌరవ మర్యాదలు ఎలా బజారు పాలు చేశారో చూడండి.
గౌరవ మర్యాదలనేవి ప్రోనోటు మీద సంతకం పెట్టక ముందు మనకుండే ఆస్తిపాస్తులే. అప్పుల పాలైన తర్వాత గౌరవం ఏంటి, మర్యాద ఏంటి? ట్రాష్.
అది కాదండి, వాళ్ళిద్దరూ కలిసి
ఈ కుటుంబ సమస్యలతో మనసు పాడు చేసుకోవద్దు. నువ్వు కొంచెం పుచ్చుకో.
కర్మ.
నువ్వు మా వాడితో అన్న మాటలన్నీ నా చెవిని పడ్డాయమ్మా. ఏది ఆ పేపర్ ఇటివ్వు.
వద్దు మావయ్య గారు, ఈ పేపర్ మీరు చూడొద్దు, అసలే మీ ఆరోగ్యం.
ఇంత చిన్న విషయానికి ఈ గుండె ఆగిపోదమ్మా. ఈ కొంపలో జరగబోయే ఎన్ని అనర్థాలను చూసి బాధపడాలని నా నుదుట రాశాడో ఆ విధాత. గోపాలం, కృష్ణ, గోపాలం,
ఆయన ఇంకా లేవలేదు తాతయ్య.
లేవకపోతే లేపి తీసుకురా త్వరగా.
అలాగే తాతయ్య.
ఏమిటి తాతయ్య?
పిలిచారా?
పరువైన ఇంటివాళ్ళు మీరు చేయవలసిన పనేనా ఇది? చిచ్చి, సిగ్గు శరం మానాభిమానాలు ఉన్నవాళ్ళైతే పొడుచుకు చచ్చుండేవాళ్ళు.
మేమెందుకు చావాలి తాతగారు? తెల్లవారుజామున ఆ సబ్బెటర్ ఫోన్ చేశాడు. మేము విదేశాలు వెళ్తున్నాను, వారితో పాటు వేయాల్సిన ఫోటో పొరపాటుగా ఇక్కడ ప్రచురింపబడిందని. కావాలంటే రేపు పొద్దున పేపర్లో కరెక్ట్ చేస్తాడు.
అబద్ధాలు ఆడుతున్నారని మీ ముఖాలే చెప్తున్నాయి. ఇంత నీతి తక్కువ పనిచేసి
ముందు వెనక చూడకుండా ఊరికే హైరాణ పడకండి. అసలే మీకు బీపీ ఎక్కువ. ఈ చలికాలంలో మీరు ఢామ్ అన్నారంటే <laughs> చన్నీటి స్నానం చేయలేక మేము చస్తాం. పదరాకృష్ణ పడుకుందాం, వస్తాం.
అలాగే బాబు.